ఈ టైమ్ షెడ్యూలు ముప్పై ఒక్క జిల్లాలకు ఐదు వందల అరవై ఐదు మండలాలలో నిర్వహిస్తాము ఎంపీటీసీల స్థానాలు ఐదు వేల ఏడు వందల నలభై తొమ్మిది గాను జెడ్పీటీసీ స్థానాలు ఐదు వందల అరవై ఐదు గాను పోలింగ్ లొకేషన్సు పదిహేను వేల మూడు వందల రెండు ఎంపీటీసీస్కి ముప్పై ఒక్క వేల మూడు వందల డెబ్బై ఏడుగాను నిర్ణయించడం జరిగింది ఈ వివరాలన్నీ కూడా మీకు మేము పొందుపరిచి ఇస్తాము టోటల్ జీపీస్ పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడుకి కాను అలాగే వార్డులు లక్ష పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిదికి కాను పోలింగ్ స్టేషన్స్ లక్ష పన్నెండు వేల ఏడు వందల డెబ్బైగా ఖరారు చేయటమైంది జీపీ పోలింగ్ స్టేషన్స్ అంటే సర్పంచులకు నిర్వహించే ఎన్నికలకు గాను పోలింగ్ స్టేషన్స్ పదిహేను వేల ఐదు వందల ఇరవై రెండు గాను నిర్ణయించడం జరిగింది ఈ పోలింగ్ స్టేషన్లో ఈ వేకెన్సీస్కి గాను ఓటర్ల సంఖ్య మేల్ ఎనభై ఒక్క లక్షల అరవై ఐదు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు ఫీమేల్ ఎనభై ఐదు లక్షల ముప్పై ఆరు వేల ఏడు వందల డెబ్భై అదర్స్ ఐదు వందల నాలుగు వెరసి మొత్తం ఓటర్ల సంఖ్య కోటి అరవై ఏడు లక్షల మూడు వేల నూట అరవై ఎనిమిదిగాను మాకు ఎలక్ట్రల్ ఎలక్ట్రోల్స్లో పబ్లిష్ చేయడం జరిగింది టైం షెడ్యూల్ కనుక మీరు చూసుకుంటే ఇది తొమ్మిదవ తేదీ నుండి ప్రారంభమవుతుంది తొమ్మిది అంటే మనం అందరం పండగలు చేసుకున్న తర్వాత తొమ్మిదవ రోజు గురువారము ఉదయం ఎలక్షన్ నోటీసు అన్నది తొమ్మిదవ తేదీ నుంచి మొదలవుతుంది ఆ రోజు నుంచి నామినేషన్స్ వేయవచ్చును అయితే ఇది దఫాల వారిగా ఉన్నాయి కాబట్టి మొదట ఎంపీటీసీ అండ్ జెడ్పీటీసీ స్థానాలకు పిదప గ్రామ పంచాయతీలు అలాగే వార్డు స్థానాలకు ఉన్నటువంటి వేకెన్సీస్కి ఈ ఎన్నికలు అనేవి నిర్వహింపబడతాయి తో వాస్తవంగా ఇవి రెండు ఫేజులు అవి మూడు ఫేజులు కలుపుకుంటే ఐదు దఫాలుగా ఈ ఎలక్షన్ ఉంటుంది ఒక్కొక్క ఫేజు పదిహేను రోజుల్లో ముగుస్తుంది అనగా తొమ్మిదవ రోజున నామినేషన్కి ఎలక్షన్ నోటీస్ ఇచ్చింది మీకు డేట్ ఆఫ్ పోల్ ఇరవై మూడుగా చూడవచ్చును అదేవిధంగా పదమూడవ తేదీ సెకండ్ ఫేజ్ జెడ్పీటీసీ ఎంపీటీసీలకు ఏదైతే ఉందో వాటికి డేట్ ఆఫ్ పోలు ఇరవై ఏడుగా చూసుకోవచ్చును గ్రామ పంచాయతీలకు వచ్చేస్తే ఫస్ట్ ఫేజు సెవెంటీన్త్ ఫ్రైడే రోజున మొదలు పెడితే వారికి డేట్ ఆఫ్ పోలు ముప్పై ఒకటవ తేదీ అదే రోజున మీకు అందరికీ తెలుసు రిజల్ట్స్ కూడా డిక్లేర్ అవుతాయి మరి సెకండ్ ఫేజులో ఇరవై రోజున ఇరవై ఒకటవ తేదీకి నామినేషన్స్ మొదలవుతాయి నాలుగవ తేదీకి మరి డేట్ ఆఫ్ పోలు అదేవిధంగా వాటికి సంబంధించిన రిజల్ట్స్ కూడా అదే రోజున అవుతాయి మూడో ఫేజ్లో ఇరవై ఐదు శనివారం రోజున ఎలక్షన్ నోటీసు అన్నది విడుదల చేస్తే నామినేషన్స్తో మొదలై డేట్ ఆఫ్ పోలు ఎనిమిదవ తేదీ మళ్ళీ శనివారం రోజున అవుతుంది ఇవన్నీ ముగిసిన పిదప పదకొండవ తేదీన ఎంపీటీసీ అండ్ జెడ్పీటీసీ కౌంటింగ్ అనేది ముగుస్తుంది కాబట్టి దీన్ని బట్టి ఈ ఐదు దఫాలని తొమ్మిదవ తేదీ అక్టోబర్న మొదలుపెట్టి పదకొండవ తేదీ నవంబర్కి ఇవి ముగియడం అన్నది ఈ యొక్క టైం షెడ్యూల్లో మీరు చూడవచ్చును ఇంకా దీంట్లో చాలా డీటెయిల్స్ కూడా ఉంటాయి అవన్నీ కూడా మీకు పొందుపరిచి ఆ వివరాలతో సహా మీకు ఇవ్వడం జరుగుతుంది ఈ మొత్తం టైం షెడ్యూల్ని గెజెట్ ద్వారా కూడా మొత్తం అన్ని జిల్లాలకు అన్ని డిస్ట్రిక్ట్ ఎలక్షన్ అథారిటీస్కి కూడా మేము ఇవ్వడం జరుగుతుంది ఈరోజు ఈ అనౌన్స్మెంట్కు ఈ క్షణం నుంచే ఎంసీసీ కోడ్ అన్నది మాత్రం వస్తుంది నోటీసు తొమ్మిదవ తేదీ ఉన్నప్పటికీ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఇప్పుడు ఈ క్షణం నుంచే అమలులోకి వస్తుంది కాబట్టి నేను మీ అందరి తరఫున కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం వారిని అలాగే మన దగ్గర ప్రత్యేకంగా విచ్చేసినటువంటి డీజీ గారికి మరి ఏమని డైరెక్షన్స్ ఇస్తున్నాము అని అంటే ఈ ఎంసీసీ కోడు చాలా జాగ్రత్తగా పటిష్టంగా పకడ్బందీగా నిర్వహించడానికి చాలా అవసరం కాబట్టి ఎన్నికల సందర్భంలో ఆ ఎంసిసి కోడ్ను చాలా జాగ్రత్తగా నిర్వర్తి నిర్వహించాలని చెప్పేసి వారిని నేను